Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంది. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ప్రధాన హామీల అమలు కసరత్తులు కొనసాగుతుంది. రైతులకు ప్రతి ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తామని కూటమి ప్రభుత్వం హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ పథకం అమలుపైన మార్గదర్శకాలు సిద్ధమయ్యాయి. ఈ నెలలోనే తొలి విడత నిధులు విడుదలకు నిర్ణయించారు. ఇందుకోసం లబ్ధిదారులు తమ వివరాలు నమోదుతో పాటుగా చివరి తేదీ, అదే సమయంలో అర్హతను ఖరారు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ పథకం అమలు దిశగా కీలక నిర్ణయాలు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. పథకానికి అర్హత ఉన్న రైతులు రైతు సేవా కేంద్రంలో ఈ నెల ఇరవయో తేదీలోగా వివరాలు నమోదు చేసుకోవాలని అధికారులు తెలిపారు. కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకంతో పాటుగా రైతులకు కేంద్రం ఇచ్చే ఆరు వేల రూపాయలను మినహాయించి మిగిలిన పద్నాలుగు వేలను మూడు విడతల్లో రైతుల ఖాతాలలో జమ చేయనున్నారు. ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్కు ముందే ఈ సహాయాన్ని అందించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఆ దిశగా చర్యలు సైతం మొదలుపెట్టింది. ఇక అర్హతలు చూసుకుంటే అన్నదాత సుఖీభవ పథకం పథకానికి ప్రజాప్రతినిధులతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి ఈ పథకం అనేది కూడా వర్తించదు. లబ్ధిదారుల ఎంపికలో పూర్తి పారదర్శకత్వం ఉంటుంది. ఇందుకోసం ఇందుకోసం రైతు సేవా కేంద్రాల వారీగా వెబ్ల్యాండ్ డేటాను గ్రామ వ్యవసాయ సహకారాలతో పాటు మండల వ్యవసాయ అధికారి లాగిన్లకు ఇచ్చారు. వెబ్ల్యాండ్లో సర్వే నెంబర్లు, రైతు పేరు, భూమి విస్తీర్ణం రైతు సేవా కేంద్రాల్లో పరిశీలిస్తారు. అనంతరం వ్యవసాయ అధికారి లాగిన్కు ఆ వివరాలను పంపిస్తారు. ఆ తర్వాత జిల్లా వ్యవసాయ అధికారి వివరాలు వెళ్తాయి. వెబ్ల్యాండ్లో ఏమైనా తప్పులుంటే వాటిని సరిచేస్తారు. క్షేత్రస్థాయిలో అనర్హులను గుర్తించి లిస్ట్ నుంచి తొలగిస్తారు. అన్నదాత సుఖీభవ పథకం కోసం రైతు సేవా కేంద్రంలో ఈ నెల ఇరవైలోగా వివరాలను నమోదు చేసుకోవాలి. జిల్లా స్థాయిలో పరిశీలన పూర్తయిన తర్వాత వెబ్ల్యాండ్ వివరాలను రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తారు. అక్కడి నుంచి ఆర్జీఎస్కు పంపిన తర్వాత ప్రభుత్వ గైడ్లైన్స్ ప్రకారం ఆధార్ అనుసంధానంగా అనర్హులను గుర్తిస్తారు. అనంతరం ఫైల్ను జాబితాను మళ్లీ రైతు సేవా కేంద్రాలకు పంపుతారు. అందులోని లబ్ధిదారులతో సంబంధిత అధికారులు ఈకేవైసీ చేపిస్తారు. లబ్ధిదారుల ఎంపికలో పూర్తి పారదర్శకత ఉంటుందని అధికారులు అయితే వెల్లడించారు. ఇక ఈ నెల ఇరవయో తారీఖు లోపు వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. మరిన్ని వివరాలు కూడా నెక్స్ట్ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా అప్డేట్ వస్తానే తెలియజేస్తాను. Thank you for watching our video.